హలో అండి, ఈరోజు వచ్చేసి వేరుశనగ పప్పుతో పప్పు చెక్క ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక కప్పు వేరుశనగ పప్పుని వేయించుకొని పొట్టు తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసేసి ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు బెల్లం వేసేసుకొని వాటర్ ఏం పోయకుండా బెల్లం మొత్తం కరిగించుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఒక చిన్న గిన్నెలో వాటర్ తీసుకొని పాకం అయితే చెక్ చేసుకోవాలి. ఇలా పాకం గిన్నె వాటర్లో వేయగానే ఉండ కట్టేయాలి. ఆ ఉండని మళ్ళీ గిన్నెలో వేస్తే కొంచెం సౌండ్ వచ్చిందంటే పాకం అయితే రెడీ అయినట్టే. ఇప్పుడు పాకం అయితే వచ్చేసింది. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీలు వేసేసుకొని ఒకసారి కలిపేసి నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లో వేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత కట్ చేసుకుంటే హెల్దీ అండ్ టేస్టీ పప్పు చెక్క అయితే రెడీ. ఫుల్ వీడియో కావాలి అంటే లింక్ ఇస్తాను, చూసేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసేయండి. Bye bye.